రెండు దశాబ్దాల తరువాత టీడీపీ జెండాను ఎగరవేయటమే లక్ష్యంగా టీడీపీ జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి వేగేశన నరేంద్రవర్మ ఎన్నికల ప్రచారానికి శ్రీకారం చుట్టారు. పట్టణంలోని భావన్నారాయణ స్వామి ఆలయంలో గురువారం సతీసమేతంగా ప్రత్యేక పూజలు చేశారు. అక్కడ నుంచి నేరుగా బాపట్ల మండలం అప్పికట్ల గంగా అన్నపూర్ణ విశాలాక్షి సమేత శ్రీకాశీ విశ్వేశ్వరస్వామి ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించి దైవాన్ని మొక్కుకున్నారు. అనంతరం సాయంత్రం పట్టణంలోని ముప్పై నాలుగవ వార్డు దరివాద కొత్తపాలెం గ్రామం నుంచి ఓటు అభ్యర్థిస్తూ ఎన్నికల ప్రచారం ప్రారంభించారు. ఈ సందర్భంగా గ్రామంలోని యువత వేగేశన ప్రచారంలో ఉత్సాహంగా పాల్గొని స్వాగతం పలికారు. అదేవిధంగా మహిళలు పెద్ద ఎత్తున పాల్గొని పూలు చల్లుతూ తమ మద్దత్తు మీకే అంటూ హారతులు పట్టి తిలకం దిద్దారు. వార్డులో ప్రచార రథంపై సాగుతూ రానున్న ఎన్నికల్లో టీడీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నానని సైకిల్ గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. చంద్రబాబు నాయుడు సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర ప్రజల జీవన విధానాల్లో ఆర్థిక పురోగతి ఉంటుందని తప్పక చంద్రబాబును గెలిపించుకోవాలని కోరారు.
ఓటు వేసి అఖండమైన మెజార్టీలతో మన అభ్యర్థి శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారిని అఖండమైన మెజార్టీలతో గెలిపించుకుందాం. మే పదమూడవ తారీఖు జరగబోతున్న ఎన్నికల కురుక్షేత్ర రణరంగ సమరంగంలో గుర్తుపై ఓటు వేసి అఖండమైన మెజార్టీతో మన అభ్యర్థి వేగేశన నరేంద్ర వర్మ గారిని గెలిపించండి అంటూ కార్యకర్తలు, మహిళలు, యువకులు వారి యొక్క సమక్షంలో మన ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై రెండు వార్డులలో ఈ రోజు మీ దీవెనల కోసం
నేను అన్ను రాజధాని రామారావు అంటే మేము అబద్ధం ఎప్పుడు కాదు, ఈడు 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 మాట్లాడతా రామారావు అంటే ఇక్కడ
వారి కోసం నిరంతరం శ్రమించేటువంటి ప్రియతమ నేత, మంచి మనసున్న మన ప్రియతమ నేత శ్రీ వేగేశన నరేంద్ర వర్మ గారు ఈ రోజు మన వార్డులో మీ యొక్క దీవెనలు ఆశీస్సులు అందించండి. సైకిల్ గుర్తు మన ఎన్నికల గుర్తు సైకిల్. సైకిల్ గుర్తుపై తమ పవిత్రమైన, అమూల్యమైన, అతి రహస్యమైన ఓటు ముద్రను వేసి అక్కడ
మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా, మళ్ళీ నువ్వే రావాలా, మళ్ళీ జనమే గెలవాలా.
బడుగు బలహీన వర్గాల ఆశా జ్యోతి, మనవారు, మంచివారు, మనసున్నవారు, మనలో ఒకరు, పిలిస్తే పలికే మన ప్రియతమ నేత శ్రీ వేగేశన, మన ప్రియతమ నేత, పిలిస్తే పలికే నాయకుడు, ఓటివ్వండి అంటూ మన మధ్య.